CKD, chronic kidney disease, మూత్రపిండాల వ్యాధి సమస్యలు. ఇది వినే ఉంటారు చాలామందికి. మూత్రపిండాలు దీనిలో రకరకాల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ప్రధానంగా దీనిలో kidney ప్రాబ్లం అంటే kidney చెడిపోవడం, క్రానిక్ అంటే తీవ్రమైన మూత్రపిండాల వ్యాధి. అంటే ఈ మూత్రపిండాలు ష్రింక్ అయిపోవడం కానీ, యూరిన్ అవుట్పుట్ని సక్రమంగా చేయలేకపోవడం కానీ, మీ యొక్క బ్లడ్ని కరెక్ట్గా ఫిల్టర్ చేయలేకపోవడం కానీ, ఇలాంటి వాటిని సమస్యలు ఉన్నప్పుడు దీనిలో ప్రధానంగా kidney ప్రొఫైల్ టెస్ట్ చేయిస్తే వాళ్లకు క్రియాటిన్ పెరిగిందండి, బ్లడ్ యూరియా పెరిగింది, ఈజీఎఫ్ఆర్ అంటే ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది, కాబట్టి క్రానిక్ kidney disease వచ్చింది, లేదా రీనల్ ప్యారంకైమా అనే సమస్య వస్తుంది. అంటే మీ kidney లోపల ఉండే కణాలు చనిపోతుండడం, ఆ కణజాలం దెబ్బతినడం, ఇలాంటి సమస్య వస్తుందండి. దీనివల్ల క్రియాటిన్ పెరుగుతుంది, యూరిన్ అవుట్పుట్ రావటం లేదు, అలాగే ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోయింది, మీరు డయాలసిస్ చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పేది కానీ, ఆల్రెడీ ఇప్పటికే డయాలసిస్ అవుతుండే వాళ్ళు కానీ, లేకపోతే ఈ kidney సంబంధ సమస్యలు ప్రారంభ స్థాయిలో ఉన్నాయనే వాళ్ళకి కానీ ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ క్రానిక్ kidney disease రావడానికి ప్రధానమైన కారణం మన యొక్క ఆహారము, జీవన విధానం. ఈ ఆహారంలో మనం ఉప్పు శాతం అధికంగా తీసుకోవడం, సక్రమంగా జీర్ణం కాని పదార్థాలను తీసుకోవడం, లేదంటే మీరు తీసుకున్న పదార్థాలు సక్రమంగా జీర్ణం కాలేకపోవడం, బీపీ పెరగడం, గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్ లాంటి సమస్యలు ఉంటుండడం, ఇలాంటి వాటి వల్ల మీ యొక్క యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడం, అంటే మూత్రం సరిపడినంత బయటికి రాలేకపోవడం, అస్తమానం మూత్రంలో మంట, ఇతర సమస్యలు రావడం, ఇక కాళ్ళల్లో వాపు లాంటిది రావడం, నీరసం రావడం, ఆయాసం వస్తుండడం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే ఒకసారి kidney ప్రొఫైల్ చేయించండి అని టెస్ట్ చేసినప్పుడు దానిలో మీకు క్రియాటిన్ పెరిగిందండి, లేదంటే ఈజీఎఫ్ఆర్ రేట్ తగ్గింది, లేదా బ్లడ్ యూరియా పెరిగింది, ఇలాంటివి మీకు ఎప్పుడైతే చెప్తున్నారో అంటే మీరు అప్పుడు kidney disease గురయ్యారు అని అర్థం. మరి ఇది వెంటనే రివర్స్ చేయొచ్చా? ఒకవేళ ఏంటి అంటే ప్రారంభ స్థాయిలో ఉన్నట్లయితే ఒక్కోసారి రివర్స్ చేయవచ్చు. అది తీవ్రమైన స్థాయికి వెళ్ళిపోయి ఉంటే ఇది చేయలేరు. దీనికి ఆధునిక వైద్యంలో డయాలసిస్ లాంటివి చేయడమే పరిష్కారంగా ప్రజెంట్ నడుస్తుంది. ఇక లేకపోతే రకరకాల ఆపరేషన్లు లాంటివి కూడా చేస్తున్నారు. బయాప్సీ లెస్ చూడడం, అసలు kidney రీనల్ ప్యారంకైమా అంటే kidney లో ఏమైనా కణజాలం చనిపోతుందా, అవి ష్రింక్ అయి ఉన్నాయా, వాటికి స్కానింగ్లు ఇలాంటివన్నీ, ఇంకా అది ఒక ప్రోటోకాల్ దాని ప్రకారం నడుస్తూ ఉంటుందండి.
అయితే మీకు చెప్పేది ఏంటంటే ఈ సమస్య జీవితంలో ఎవరికైనా ఈ రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ఆహారం విధానము, జీవన విధానం సక్రమంగా లేకపోతుంది. ఆహారంలో న్యూట్రిషన్ చాలా మారిపోతుంది. వాళ్ళకు ఆరోగ్యకరమైన న్యూట్రిషన్ కన్నా అనారోగ్యకరమైన న్యూట్రిషన్ ఎక్కువ అవుతుండడం, ఈ మధ్య కొంతమంది ఈ యొక్క ఆహారానికి సంబంధించి వాళ్ళకి అనారోగ్యాలు రాకుండా ఉండడానికి సంబంధించి కొంత నాలెడ్జ్ నేర్చుకోవడం వల్ల కొంతమంది సహజసిద్ధంగా నేచురోపతి లాంటి వైద్యాలు పాటించడం, లేదంటే ఆయుర్వేద కషాయాలు లాంటివో ఏదైనా వాళ్ళ ఇంట్లో ఇంటి చిట్కాలు, గృహ చిట్కాలు లాంటివి తయారు చేసుకొని వాడడం, ఎవరైనా దగ్గరున్న ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో కొన్నింటి తీసుకోవడం, చికిత్సలు తీసుకోవడం, మా తర్వాత కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉండడం, చీము పట్టడం, kidney వాపు వచ్చేసేయడం ఇలాంటివి కూడా ఉంటాయి. కొంతమందికి యూరిన్లో మంట వస్తుంటుంది. వాళ్ళ యొక్క యూరిన్ కల్చర్ చేయించినట్లయితే దాంతో పస్ సెల్స్ కానీ ఎపిథీలియల్ సెల్స్ కానీ ఇవన్నీ ఎక్కువైపోయినాయి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని. ఇక డయాబెటీస్ ఎవరైతే ఉంటారో, బీపీ ఎవరైతే ఉంటారో, ఎవరికైతే ఉంటుందో వీళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఎప్పుడో ఒకసారి ఈ kidney సంబంధ సమస్యలు వచ్చే అవకాశాలు తప్పనిసరిగా ఉంటున్నాయి. కాబట్టి నేడు బీపీ మందులు ఎంతమంది వాడుతున్నారు అని అంటే 100లో 40 మంది బీపీ ఔషధాలు వాడుతున్నారు. వీళ్ళ యొక్క బీపీ ఔషధాలు వాడుతుండేటప్పుడు జీవితంలో చివరి దశలో అయినా సరే kidney సంబంధం వచ్చే సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే దాంతో నుంచి ఆ మందుల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ కాబట్టి. మరి సహజ సిద్ధంగా బీపీని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఎవరికి తెలియట్లేదు. కాబట్టి నేడు 25 ఏళ్ల వయసు నుంచి 30 ఏళ్ల వయసు నుంచి కూడా బీపీ ట్యాబ్లెట్లు వాడడం మొదలుపెట్టేశారు. అంటే ఎలాగూ మీరు కొన్ని రోజులకు ఈ రోగాలతో సహజీవనం చేయాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే రోగాలు రాకుండా అయినా కాపాడుకోండి, లేదా మీకు రోగాలు వచ్చేసాయి తర్వాత ఏదో మేనేజ్మెంట్, ఏదో టికెట్, ఏదో ఒక మందులు తీసుకోవడం, ఏదో ఒకటి ప్రయత్నాలు చేస్తుండడం, లేకపోతే ఇంక ఇది ఇంతే అని చెప్పని ఆ రోగాలతో సహజీవనం చేయడం అనేది నేడు పరిపాటు అయిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా కనీసం కొంతకాలమైనా ఇలాంటి వాటికి గురి కాకుండా కాపాడుకోవాలంటే ముందుగా ప్రివెంటివ్ ఆస్పెక్ట్ అంటే ముందు జాగ్రత్త చర్యగా ఆయుర్వేదంలో చాలా ఔషధాలు, ఆహార పదార్థాలు ఉన్నాయి. అదేంటంటే మీరు రోజు తీసుకునే ఆహారం ఒక 20-30 రకాల పదార్థాలతో మాత్రమే తయారు చేసి ఉంటాయి. అంటే రొటీన్గా అందరూ ఒకే టైప్ ఆఫ్ ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తింటున్నారు. మరి కొత్తగా ఏమైనా మంచి వాటిని ఎప్పుడైనా తింటున్నారంటే లేదు. ఉదాహరణకు ఒక పల్లేరు అనే దానిని కషాయం చేసి కనీసం రోజుకు ఒకసారో లేదా వారానికి 2 సార్లు, నెలకు ఒక 10 సార్లు అయినా తాగుతుండేది ఎవరైనా చేస్తున్నారంటే ఎవరికి తెలియదు అంటున్నారు. మాకు అసలు ఆ ప్లాంట్ ఏంటి, ఆ పల్లేరు అంటే ఏంటి, దాన్ని గోక్షూరు అంటారు అంటే ఏంటి అని అనేవాళ్ళు ఉన్నారు. అలాగే ఈ మధ్య కొంత వచ్చిండే వాళ్ళు అవేర్నెస్ ఏంటంటే పునర్నవ అంటే గలిజేరు, ఈ గలిజేరు వేర్ల కషాయం తాగుతున్నట్లయితే లేదా గలిజేరు ఆకుతో కూరతో తయారు చేసిన పదార్థాలు తీసుకుంటున్నట్లయితే ఈ యొక్క kidney సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి, ప్రివెంటివ్గా ఉపయోగపడుతుందని చెప్పని వాడుతుండే వాళ్ళు ఉన్నారు. ఇక దీని తర్వాత చాలామందికి తరచూ వచ్చే సమస్య ఏంటంటే కిడ్నీలో స్టోన్స్, అంటే కిడ్నీలో రాళ్ళు. ఈ రాళ్లను తొలగించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. దీంతో కొండపిండి కషాయం అని, అరటితోట కషాయం అని ఇట్లాంటివన్నీ కూడా తాగుతుంటారు. అలాగే ఈ పునర్నవ పనిచేస్తుందని వీటి కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఇవన్నీ తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, అవసరమైతే ఆపరేషన్ చేయించుకుంటారు. ఇవన్నీ ఉన్నాయి. కానీ kidney stones అనే వాటిని కూడా కేవలం మందులతోనే కరిగించవచ్చు. ఉదాహరణకు ఒక 5 mm 10 mm ఉంటే మాత్రమే తగ్గుతుంది, అంతకంటే ఎక్కువైతే తగ్గదు అని ఎవరో వాళ్ళకు వచ్చిన నిర్ధారణ చేసేసి ఉంటారు. అయితే మా దగ్గరకు వచ్చిన ఒక పేషెంట్కు 43 mm ఉంది, అంటే 4 సెంటీమీటర్లకు పైగా ఉందన్నమాట. అంతటి సైజుని కిడ్నీలోంచి ఆపరేషన్ చేసి తీయను కూడా తీయలేము కాబట్టి మీకు ఆల్రెడీ అప్పటికే వాళ్ళకు CKD అంటే క్రానిక్ kidney disease వచ్చేసింది, క్రియాటిన్ పెరిగిపోతుంది అండ్ బ్లడ్ యూరియా పెరిగిపోతుంది, EGFR rate తగ్గిపోతుంది, ఇవన్నీ సమస్యలు వచ్చేసి ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మరి స్టోన్ ఏమైనా తగ్గిస్తే బాగుండు అని అంటే వాళ్ళకు ఆ kidney stones కరిగించగలిగే ఔషధాలను ఇస్తే దాంతో ఒక 6 నెలల్లో ఆ 41 mm ఉన్నది కూడా మొత్తం కరిగిపోయింది. ఇది ఎంత అద్భుతమైన అంటే, అందుకని వాళ్ళ శరీరం ఎలా రెస్పాండ్ అవుతుంది, వాళ్ళ శరీరంలో ఎలాంటి స్టోన్ తయారైంది, ఇప్పుడు ఎన్ని పరిశోధనలు వచ్చినా మనకు ప్రకృతి బాగా సహకరిస్తుంది అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రకృతిలో దొరికే మూలికలతో మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఆయుర్వేదం అంతా కూడా ఈ క్రానిక్ kidney డిసీజెస్ని తగ్గించడానికి చాలా రకాల ద్రవ్యాలను మనకు అందించింది. వీటిని మనం నేరుగా వాడుకోలేకపోతున్నాం. కనీసం ఈ సమస్య ఎదురైనప్పుడు, అంటే మీకు బీపీ వచ్చిందని తెలియగానే బీపీ కోసం మీరు ఆయుర్వేదిక్ సంబంధించిన ఔషధాలను వాడండి. ఒకవేళ మీకు యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తుంది, kidney stones వస్తుంది అని అంటే వీటికి ఆయుర్వేదంతో ముడిపడి ఉన్న రకరకాల ఔషధాలు అందుబాటులో మనకు ఉంటున్నాయి. మీరు వైద్యుని సంప్రదించడం ద్వారా లేదంటే నన్ను సంప్రదించడం ద్వారా కూడా వీటికి ముందు కొంతకాలం ఈ యొక్క డయాలసిస్ స్టేజ్కి కానీ లేకపోతే ఇంకొక సమస్యకు కానీ తీవ్రతరం కాకుండా కాపాడే ప్రయత్నం చేయవచ్చు. చివరికి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ చికిత్స చేసినా మీకు సరైన ఫలితాలు రావడం లేదు అన్న పరిస్థితుల్లో మాత్రమే మీరు సర్జరీ కానీ డయాలసిస్ కానీ ఇలాంటి వాటికి వెళ్ళండి. మీరు ప్రారంభంలోనే వెళ్ళిపోతే తర్వాత ఇప్పుడు ఎవరైతే డయాలసిస్ చేయించుకుంటున్నారో వీళ్ళ యొక్క లైఫ్ స్పాన్ కేవలం 5-6 సంవత్సరాలుగా ఎక్కువగా ఉంటుంది, అంతకుమించి లేదు. మ్యాక్సిమం చాలామందికి ఒక సంవత్సరం రెండేళ్లకే వాళ్ళు మొత్తం బెడ్ అయిపోయి ఇంకా వాళ్ళు ఏ పని చేయలేని పరిస్థితికి వచ్చి ఇంకా చివరికి ప్రాణాపాయ పరిస్థితి అవుతుంది. అదే ఈ kidney ప్రాబ్లం ఉన్నవాళ్ళు గత 10 సంవత్సరాలుగా మా దగ్గరకు వచ్చి కొన్ని మందులు వాడుకుంటూ అసలు ఇప్పటిదాకా అది తీవ్రతరం కాకుండా కాపాడుకోగలిగారు. అంటే బిగినింగ్లోనే, అంటే క్రియాటిన్ లెవెల్ 1.5 నుంచి 2 మధ్యలో కానీ 3 లోపే ఉన్నవాళ్ళు, చిన్న చిన్న kidney stones ఉన్నవాళ్ళు, ఈ యొక్క యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండేవాళ్ళు, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉండేవాళ్ళు, కిడ్నీలో వాపు ఉన్నవాళ్ళు, కిడ్నీలో సిస్ట్లు ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా కొన్ని ఆయుర్వేద మందులు వాడుకోవడం ద్వారా వాళ్లకు ఇవి తీవ్రతరం కాకుండా ప్రాణాపాయకం కాకుండా కాపాడింది. కానీ అందరికీ ఉండే ఒకే ఒక్క కోరిక ఏంటంటే అసలు పూర్తిగా తగ్గిపోతుందా, శాశ్వతంగా తగ్గిపోతుందా, శాశ్వతంగా లేకుండా చేసే మార్గాలు ఏమైనా ఉన్నాయా, అట్లాంటివి ఇవ్వండి, అది ఎంతైనా పర్లేదు అనేవాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని సమస్యల్ని మీ యొక్క ఆహారము, జీవన విధానం ద్వారానే మీరు తగ్గించుకోవచ్చు. కొన్నింటి కొన్ని మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఇతర చికిత్సలకు అడ్వైస్ చేయాల్సిన అవసరం రాదు. ఎందుకంటే ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే రోగాలు లేవు, రోగాలు రావు. ఎప్పుడు మీ ఆహార విధానము, జీవన విధానము, మీ ఆహార ధర్మాలు, ఆరోగ్య ధర్మాలు, ఆహార ధర్మాలు ఇవన్నీ సక్రమంగా ఆచరిస్తున్నప్పుడు. మరి అలాంటి విధానాన్ని మీరు తెలుసుకొని దాన్ని ఆచరించడం ద్వారా ఈ kidney సంబంధ సమస్యలకు గురి కాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ తీవ్రమైన స్థాయిల్లో తప్ప, అంటే క్రియాటిన్ బాగా ఓ 10, 12 దాటిపోయి ఉండడం, అలాగే ఇక GFR rate పడిపోయి ఉండడం, ఇలాంటి పరిస్థితుల్లో మాత్రమే తప్ప ప్రారంభ స్థాయిలో కానీ మధ్యమ స్థాయిలో కానీ, అంటే గ్రేడ్ 1, గ్రేడ్ 2 స్టేజెస్లో ఈ సమస్యను తగ్గించేసే ఔషధాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. కాబట్టి నైపుణ్యం కలిగిన ఆయుర్వేద వైద్యులను సంప్రదించడం కానీ, లేదంటే నన్ను సంప్రదించినా సరే మీకు దీనికి సంబంధించిన మంచి పరిష్కారాన్ని సూచించగలం. ఈ మంచి కిడ్నీలను, అంటే మీకు కిడ్నీలు భవిష్యత్తులో పాడైపోకుండా కాపాడగలిగే ఔషధాలు, ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. వీటిని ఆచరించడం ద్వారా మీ కిడ్నీలని ఆరోగ్యకరంగా కాపాడుకోవచ్చు. నమస్తే.